జనంకు ఎంత అది కనబడుతుందంటే కేసీఆర్ గారిని చూడాలి, కేసీఆర్ గారితో ఒక ఫోటో. ముఖ్యంగా మేము గమనించిందంతా దాంట్లో 95% యూతే ఉన్నారు. 95% ఎక్కువ యూతే కనబడింది. అంటే కేసీఆర్కు ఉన్నటువంటి ఆదరణ అది.
రైట్. వీళ్ళని ఎవరైనా మీరు పురమాయించరా లేకపోతే వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారా? ఓపెన్ గా చెప్పండి.
నేనేమంటున్నా, నేను ఎవరిని కలిసేది లేకుండా ఎమ్మెల్యేల వరకు, మాజీ కార్పొరేషన్ చైర్మన్స్ వరకు, పార్టీలో ముఖ్య నాయకుల వరకు కలుద్దాం అన్నటువంటి ఆలోచన కేసీఆర్ గారికి అక్కడ కొంతమందికి ఇన్ఫర్మేషన్ ఉంది అంతే.
ఓకే.
కానీ అందరికీ కలుస్తాడు అనేటువంటిది ఎవ్వరికి కూడా తెలియదు. కానీ పొద్దున 10 గంటల నుంచే వెయిట్ చేస్తున్నారట కొంతమంది. మేము అన్న 6 o'clock వచ్చినామన్నా, 6 గంటల నుంచి వెయిట్ చేస్తున్నామన్నా, మేము 7 గంటల నుంచి వెయిట్ చేస్తున్నామన్నా, ఒక్కసారి కలిసిపోతామన్నా. అసలు నిన్న కేసీఆర్ గారి ఇంటి ముంగట ఉన్నటువంటి పార్కు అంత గార్డెనింగ్ అంతా నిండిపోయినరు. ఒక దశలో కేసీఆర్ గారు కూడా ఇంతమంది ఒకసారి క్రౌడ్ హాల్లో ఉన్నటువంటి కెపాసిటీ ఒక 200 100 మంది కెపాసిటీని ఒకసారి 1000-2000 మంది హాల్లోకి వస్తే ఎట్లుంటుంది?
అవు.
ముంగట ఉన్నటువంటి గార్డెన్ అంతా నిండిపోయింది. అంటే ఈజీగా ఒక 5-6 4-5 వేల మంది లోపలికి వచ్చేసారు. మళ్ళీ బయట ఉన్నాయి వెహికల్స్ ఉన్నాయి, గేట్ ముంగట ఉన్నాయి, అవన్నీ సపరేట్.